Current bill భారీగా వస్తుందా? విద్యుత్ కోతలతో ఇబ్బందులు పడుతున్నారా? పర్యావరణాన్ని రక్షించాలని ఆలోచనలో ఉన్నారా? ఆలస్యం చేయకండి, వెంటనే సోలార్ ప్యానెల్ సిస్టంలోకి మారండి. వీటన్నింటికీ సోలార్ ప్యానెల్ పరిష్కారం చూపిస్తుంది. కొంతమంది ఇళ్లలో సోలార్ ప్యానెల్ విద్యుత్ను వినియోగిస్తూ ఉండగా మొట్టమొదటిసారిగా ప్రభుత్వ రంగ సంస్థలో సోలార్ ప్యానెల్ ద్వారా సుమారు లక్ష రూపాయల వరకు విద్యుత్తును ఆదా చేస్తున్నారు అధికారులు. కరీంనగర్ ఉమెన్స్ డిగ్రీ పీజీ కాలేజీలో రెండు సోలార్ ప్యానెల్ సిస్టమ్ ద్వారా ఇరవై నాలుగు కిలో వాట్స్ విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ ఆదర్శంగా నిలిచారు. చారిత్రక కరీంనగర్ ప్రభుత్వ women's degree P G college autonomous గుర్తింపు మాత్రమే కాదు, సోలార్ ప్యానెల్ విద్యుత్ ఉత్పత్తిలోనూ ఆదర్శంగా నిలుస్తోంది. కాలేజీలో పదిహేను కిలో వాట్స్ ఫర్ అవర్, పంతొమ్మిది కిలో వాట్స్ పర్ అవర్ రెండు సోలార్ ప్యానెల్స్ ద్వారా విశాలమైన కళాశాలలో విద్యుత్ వెలుగులను విరజిమ్ముతోంది. విద్యుత్ కోతలు గాని బిల్లులు కట్టాల్సిన చింత కానీ ఏదీ లేదు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటిసారిగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ప్రభుత్వానికి సుమారు లక్ష రూపాయల వరకు ఆదా చేస్తున్నారు ఈ కళాశాల ప్రిన్సిపల్.
మా వద్ద రెండు సోలార్ ప్యానెల్స్ ఉన్నాయి. Fifteen kilowatt per hour solar panel, అదేవిధంగా nineteen kilowatt per hour solar panels ఉన్నాయి. అసలు ఎందుకు సోలార్ ప్యానెల్ పెట్టాలి అనే ఆలోచన వచ్చిందంటే, మా కళాశాలలో చాలా పెద్ద ఆవరణలో వివిధ బిల్డింగ్స్ అనేవి ఉన్నాయి. సో సుమారుగా డెబ్బై ఐదు వేల నుండి లక్ష వరకు కరెంటు బిల్ అనేది వస్తూ ఉండేది. అందుకు నాకు ఒక ఆలోచన వచ్చింది. సో ఈ కరెంటు బిల్లు తగ్గించడానికి మేమే ఒక సోలార్ ప్యానెల్ పెడితే బాగుంటుంది అని ఒక ఆలోచన వచ్చింది. ఎంపీ బండి సంజయ్ గారికి చాలా పర్స్యూ చేసి మా కళాశాలలో ఎంపీ ల్యాడ్స్ కింద టెన్ ల్యాక్స్ నిధులను మంజూరు చేయడం జరిగింది. ఈ టెన్ ల్యాక్స్తో fifteen kilowatt per hour solar ప్యానెల్ని installation చేశాము. తర్వాత మా కళాశాల నిధులతోనే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో రెండవ సోలార్ ప్యానెల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రెండు సోలార్ ప్యానెల్స్తో పాటుగా మేము కళాశాలలో సుమారుగా ముప్పై మూడు స్ట్రీట్ లైట్స్ని, సోలార్ స్ట్రీట్ లైట్స్ని ఏర్పాటు కూడా చేశాము.
Karimnagar women's degree P G college విశాలంగా విస్తరించి ఉంది. ఇందులో degree, P G college class rooms, ఇతర భవనాలతో పాటు మైనార్టీ, ఎస్సీ ఉమెన్స్ హాస్టల్స్ ఉన్నాయి. ఆయా భవనాలకు గతంలో నెలకు సుమారు లక్ష రూపాయల వరకు విద్యుత్ బిల్లులను చెల్లించేవారు. ప్రతి నెల విద్యుత్ బిల్లులు కళాశాల ప్రిన్సిపల్కు, ప్రభుత్వానికి భారంగా మారాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఎంపీ బండి సంజయ్ పది లక్షల నిధులు మంజూరు చేయడంతో పదిహేను kilo watts per hour solar ప్యానెల్ను ఏర్పాటు చేశారు. దీంతో సగం వరకు విద్యుత్ బిల్లులు ఆదా అయ్యేవి.
ఆ తర్వాత ప్రిన్సిపల్ శ్రీలక్ష్మి మరోసారి చొరవ చూపి మరో సోలార్ ప్యానెల్ కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు నిధులను ప్రభుత్వం మంజూరు చేసింది. దీంతో మరో పంతొమ్మిది kilowatts per hour solar ప్యానెళ్లు ఏర్పాటు చేశారు.
సో ఈ రెండు ప్యానెల్స్ ఏర్పాటు చేయడం వల్ల పూర్వం డెబ్భై ఐదు వేల నుండి లక్ష వచ్చేటటువంటి మా కరెంటు బిల్లు ఇప్పుడు ఐదు వేలకి తగ్గింది. సో మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మొత్తం కరీంనగర్ డిస్ట్రిక్ట్ అంతా కూడా మా కళాశాలలోనే ఫస్ట్ టైం మేము ఈ సోలార్ ప్యానెల్స్ అనేవి ఏర్పాటు చేశాము. సో గత నెల కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి మా దగ్గర ఉత్పత్తి అవుతున్నటువంటి కరెంటు ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల తిరిగి మాకే నిధులను ఇస్తున్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ సోలార్ ప్యానెల్స్ పెట్టడం వల్ల పర్యావరణాన్ని కూడా కాపాడుతూ ఉన్నాము. ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ వల్ల ఎట్లాంటి పొల్యూషన్ అనేది ఉండదు. అంతేకాకుండా రెన్యూవబుల్ ఎనర్జీని మేము యూజ్ చేసుకుంటూ ఉన్నాము. సో రెన్యూవబుల్ ఎనర్జీని యూజ్ చేసుకోవడం అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీలో అధునాతనమైనటువంటి టెక్నాలజీ. సో ఎందుకంటే మనకు వనరులన్నీ కూడా అయిపోతూ ఉన్నాయి. బొగ్గు, తర్వాత నీరు, వీటి నుండి కరెంట్ ఉత్పత్తి అవుతుంది. సో కాబట్టి బొగ్గు నిల్వలు తగ్గిపోతూ ఉన్నాయి. ఆల్టర్నేట్ ఎనర్జీని యూజ్ చేసుకోవాలి.
ఉమెన్స్ డిగ్రీ పీజీ కాలేజీలో రెండు సోలార్ ప్యానెల్స్ ద్వారా నిరంతరం విద్యుత్ అందుబాటులో ఉంటుంది. దీంతో పాటు నెల నెల ఎన్పీడీసీఎల్కు కరెంటు బిల్లు కట్టనవసరం లేకుండా పోయింది. కళాశాల ఆవరణలో రాత్రి వేళల్లో సోలార్ స్ట్రీట్ లైట్స్ వెలుగుతూ ఉంటున్నాయి. సాయంత్రం, ఉదయం ఆటోమేటిక్ ఆన్ ఆఫ్ సిస్టమ్ విద్యార్థినుల చీకటిని దూరం చేస్తుంది.
మాకు దాదాపు డెబ్బై ఐదు వేల నుంచి సమ్మర్ లోపల లక్ష రూపాయల దాకా వచ్చే కరెంటు బిల్లు ఈరోజు ఐదు వేలు మాత్రమే రావడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదా చేయడం జరిగింది. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ వేయడం వల్ల రాత్రి అంతా మా కళాశాల లోపల వెలుగులతో ఉన్నది. ఎందుకంటే రెండు హాస్టళ్ళు ఉన్నాయి. హాస్టల్ దగ్గర కూడా వేయడం జరిగిందండి. గేట్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ పైన కూడా పెట్టడం జరిగింది. దీనివల్ల క్యాంపస్లో కొంత నిర్మానుష్యం లేకుండా వెలుతురుతోనే ఉండడం జరిగింది. ఇవి ఆటోమేటిక్గా సన్సెట్ అండ్ సన్ రైజ్ దాన్ని బట్టి ఆధారపడి సన్సెట్ కాగానే అవి వస్తాయి, సన్ రైజ్ కాగానే అవి ఆరిపోతాయండి ఆటోమేటిక్గా. కాబట్టి ఎప్పటికీ తరగని సూర్యరశ్మి ద్వారా మనము కరెంటును ఉత్పత్తి చేసుకోగలిగితే మంచిదనే ఉద్దేశంతో దీనికి వెళ్ళడం జరిగిందండి.
చిత్తశుద్ధి, ఏదైనా చేయాలనే తపన కరీంనగర్ మహిళా డిగ్రీ పీజీ కాలేజీలో సోలార్ ప్యానెల్ ఏర్పాటుకు దారితీసింది. ఇక్కడి ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీలక్ష్మిని స్ఫూర్తిగా తీసుకొని మిగతా విద్యా సంస్థల్లో సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేసే దిశగా కృషి జరగాలి. దీని ద్వారా విద్యుత్ ఆదాతో పాటు పర్యావరణాన్ని కొంత రక్షించవచ్చు. సో సర్కారు కూడా అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసే దిశగా కార్యాచరణ చేపట్టాలని పలువురు సూచిస్తున్నారు. ఇందుకు కేంద్ర ప్రభుత్వ రాయితీని వినియోగించుకోవచ్చు.